uppala harika గారు నా సోదరి. రాజకీయ పార్టీకి సంబంధించిన ఆమె ఒక కార్యక్రమానికి వెళ్తూ ఉంటే తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి సంబంధించినటువంటి దాదాపు రెండు వందల మంది మూడు వందల మంది గూండాలు, రౌడీలు నట్టి నడి రోడ్లో కారు ఆపి, నట్టి నడి రోడ్లో పట్టపగలు కారు ఆపి ఆమెపై దాడి చేసి చంపే ప్రయత్నము, రాడ్లతో, కర్రలతో, రాళ్లతో కారుపై దాడి, అద్దాలు పగలగొట్టి బండ బూతులు తిట్టడం, అసహ్యకరమైన అసభ్యకరమైన మాటలు, కారు దిగే రాయే, ఇక అవతల మాట్లాడలేను, ఆ పాప నా చెల్లెలతో సమానం కాబట్టి ఆ విధవ మాటలను ప్రస్తావించలేకపోతా ఉన్నా. అంత ఘోరమైన భాషను, అంత నీచమైన పదజాలంతో ఒక స్త్రీని అగౌరవపరచడం అంటే ఇంతకంటే అన్యాయము, ఇంతకంటే దుర్మార్గము, ఇంతకంటే నీచము ఏది ఉండదు. ఇది ఎవరి ఇంట్లో కూడా ఏ ఆడపిల్ల కూడా జరగకూడదు. ఇది రాజకీయ పార్టీలకు సంబంధించిన మన రాజకీయ ప్రత్యర్థుల ఇళ్లలో ఉండే మహిళల పట్ల కూడా జరగకూడదు. కేవలం నెల్లూరులో మీ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే పైన రాజకీయ విమర్శలలో ఒకటి రెండు మాటలు రాజకీయ విమర్శల్లో మాట్లాడితేనే ఇల్లు ధ్వంసం చేసినారు. రాజకీయ విమర్శలేవి, బూతులు కాదు. మరి ఇక్కడ ఇన్ని బూతు మాటలు మాట్లాడి ఒక మహిళా ప్రజాప్రతినిధిని గంటన్నర సేపు నడి రోడ్లో కారు ఆపి ముందుకు పోయేదానికి లేదు, వెనక్కి పోయేదానికి లేదు, కారు ఆపేసినారు, చుట్టుముట్టినారు రెండు మూడు వందల మంది. గంటన్నర సేపు ఆమె కారులోనే ఉండిపోయింది, బిక్కు బిక్కుమని ప్రాణాలు అరిచేతులు పెట్టుకొని.